కొడుకో బిడ్డ పుడితే వాళ్ళ ఒక్క తీరు చెప్పిన కాదు బిడ్డ, లోకాన్ని నమ్మొద్దు, వెనక రోజులు కావు. నీకేందో తింటారు, పోయాడు ఓటేస్తారు.
ఏజెంట్ గాని నమ్మి మనం ఆగమైన. మన చుట్టే ఉన్నాడు, మనతోనే తిరిగిండు, మనకి ఎన్ని పొట్టు పొడిచిండాడు.
నమ్ముకున్న వాళ్ళే ఎక్కువ మోసం.
ఇప్పుడు పోయి తిరుపతి గానితో ఎగురుడు, దుంకుడు, మందు తాగుడు, వాళ్ళ ఫామ్ హౌస్లో వాళ్ళ కథలు కాదు, వాళ్ళ లెక్కలు కాదు.
అవు బిడ్డ, మరి మీ ఊరు సంగతి మీకు ఎరుకుంటది.
ఇట్లా చేస్తావు అనుకున్నావా అని? నువ్వు కూడా చెప్తివి కానీ అందరు మనమ్మటే ఉంటారు, నువ్వు గెలుస్తావని చెప్తివి కానీ.
అది రెండేళ్ళ ఓడిపోతాడు అనుకుంటావా? రెండు ఓట్లతో ఆగం చేసి
మంచిగానే వచ్చింది, గుంజుకుంటా గుంజుకుంటా వచ్చేవారు రెండు ఓట్లనే పాయ్.
కింది మీద చేసి పడేసిన మొత్తం మీద. లోపల ఏదో గ్యాంబ్లింగ్ చేసిన మొత్తం ఆ ఏజెంట్
అక్కడ ఇక్కడ ఇక్కడ ఏదో మిస్టేక్ అయింది.
ఏదో జరిగింది.
గాడే చేసిండు మనతో మాత్రం.
ఇనానమాసు అన్నప్పుడే చిత్తకొచ్చినప్పుడే వాళ్ళకి మండింది. అవి ఎటు పెట్టి ఓడగొట్టారు అనుకున్నారు. వాళ్ళు చేసే ప్లాన్ వాళ్ళు చేసారు. ఎమ్మెల్యే గిమ్మెల్యే అంతా యామ ఆడిర్రు, గీమినింగ్ ఆడిర్రు, కథం నాశనం చేసి విడిచిపెట్టారు.
చేశారు.
రేపు ఎమ్మెల్యే సాబ్ వస్తుండు, కొంచెం మందిరంతా గెదర్ చేయాలి, మనం చూపించుకోవాలి మరి సార్ దగ్గర.
ఏ నేను ఎంతమంది అంతమంది దొరుకుతారు, మనోళ్ళు మస్తు మంది వస్తారు.
ఏ సర్పంచ్, ఏందికి మోరీలు? ఏం పరిపాలిస్తున్నావు నువ్వు?
రేయ్ ఏం తలకాయ తిరుగుతుందారా? ఎప్పుడు పడితే అప్పుడు తాగేది ఏం ఒర్రుడు రాదే.
నేను తాగుతా బరాబర్ వస్తా. నువ్వు దొంగ సర్పంచ్. ఎమ్మెల్యేని పట్టుకొని ఈ పెద్ద మాసం కూడేసుకొని ఏజెంట్ తోటి నువ్వు ఎన్ని కుమ్మక్కు కాదు, నువ్వు ఎట్లా గెలిచినావు? కానీ మా సర్పంచ్ మాత్రం కుమారన్ననే.
రేయ్ పిచ్చి పిచ్చి ఒరినావు అనుకో బొక్కలు ఇరగాల బిడ్డ ఏమనుకుంటున్నావు?
నువ్వు ఎన్ని ఎంతో ఒరినా మా సర్పంచ్ కుమారన్న, కుమారన్న జిందాబాద్, సర్పంచ్ కుమారన్న జిందాబాద్.
వీడికి నెత్తి ఖరాబ్. ఎప్పుడు చూసినా కానీ ఓడిపోయిన సర్పంచ్ని కుమారన్న కుమారన్న అంటుర్రు. నీ ఎవరైనా చూస్తే ఏ ఊళ్ళో చూడ ఇంత అధ్వానం.
ఏక తాగబోతుకుంటా నేను.
ఏ ఊళ్ళో చూసినా ఇంత ఓడిపోయిన సర్పంచ్ ఆవిడ సర్పంచ్ అనుడు.
రే
ఎప్పుడు చూడ కుమార్ గారు మా మాట చెప్తుర్రేందే.
ఏమో ఎట్లా ఎవరుతుంటారు కానీ రేపు ఎమ్మెల్యే సాబ్ వస్తుండు, మనం ఆ మందిరం అందుకేరి మంచిగా.
నేను మా తోలుకత్తా, మంది మస్తు మంది తోలుకత్తా.
సరేనా?
సరే.
కమిషన్ గుర్తుంది కదా?
ఏ తెలుసా
అదే అంటాను. ఓకే రైట్ మరి. ఓకే. ఏం సర్పంచ్ సాబ్ రూల్ ఎట్లుందంతా?
ఎంత మంచిదే కానీ ఊర్లో మొత్తం పరిశాన్ చెప్తుర్రే. మీరు దొంగటతో గెలిచిర్రు, మోసం చేసి గెలిచిర్రు. మీకు ఎమ్మెల్యే సపోర్ట్ బాగుంది, ఎమ్మెల్యేని గెలిపించిండు, దొంగోట్లు వేసి గెలిపించిండు అని ఒకటే బదనామంటారు. ఓడిపోయినా కానీ ఆ కుమార్ గారిని సర్పంచ్ అంటారు. ఇప్పుడు అన్నా మనం తిట్టుడే, ప్లస్ మిమ్మల్ని కూడా తిడుతున్నా అన్న, నాకు అదే బాధ.
మనకి ఎలక్షన్లో పైసలు వాళ్ళు ఇచ్చిరా ఆయనకి?
ఆ శంకరేశ్వరి ఇచ్చిండు, మళ్ళీ ఇచ్చిండు, ఆ లింగన కూడా ఇచ్చిండు, వాళ్ళు ముగ్గురు ఇచ్చారని తెలిసిన.
వాళ్ళ నంబర్లు చెప్పు. ఏం శంకర్ సేట్, ఊళ్ళో మిత్రులకు బాగా పైసలు ఇస్తున్నావాట కదా? ఆ కుమార్ గారికి కూడా 5-6 లక్షలు ఇచ్చినావాట కదా? ఈ వారం రోజులు వాళ్ళ డబ్బులు వసూలు చేయాలి. వసూలు చేయకపోతే నీ రైస్ మిల్లో జారీ జరుగుతుంది చెప్తున్నా.
సరే సార్, మీరు చెప్పినట్టు చేస్తా సార్. సార్.
నమస్తే అన్న.
కుమార్ మేస్త్రి ఫోన్ చేస్తే రావట్లే.
ఏ, నేను పైన ఫోన్ కింద ఉండే చూడలేదే.
సరే కానీ మొన్న చెప్పినాయి, నాకు అర్జెంట్ డబ్బులు అవసరం ఉన్నాయి.
ఇస్తాను, ఒక 2 నెలలు ఆగే ఇస్తా జర, ఎట్లన్నా చేసి.
ఏ, 2 నెలలు ఆగా నేనేమో వారం రోజుల నాకు పైసలు కావాలని చెప్తున్నా.
ఏ వారం అంటే ఎట్లయితుంది జర, ఒక 2 నెలలు ఆగి ఎట్లన్నా చేసి ఇస్తాను, నీ పైసలు నీకు ఇస్తా.
ఏ, అందరికీ నేను అందరు తెలుసుకున్నా, నీకు 25-30 లక్షలు అప్పు అయిందట. ఆ?
ఏ, ఏం లేదు, మన ఎలక్షన్లో ఒక 5 లక్షలు అవుతుంది అనుకున్నా, 30 లక్షలు అప్పు అయింది. ఎకరం భూమి మీద కదా, అమ్మి ఇస్తానే.
నీకు ఉన్నదే 1 ఎకరం భూమి. ఆ, అమ్మితే ఎంత వస్తాయా? 10 లక్షలు వస్తాయి. ఇవన్నీ ఎడగడతావా 30 లక్షలు?
ఏ, ఎట్లన్నా చేసి కడతానే జర, జర అర్థం చేసుకో. నువ్వే జర అన్ని తెలిసి నువ్వే ఎట్లన్నా చేసుకో జర.
ఏ, నేను ఆగను కుమార్ మేస్త్రి, నాకు అర్జెంట్ అవసరం ఉన్నాయి. నువ్వు ఏదైనా చేసుకో కానీ నాకు పైసలు కావాలి. నువ్వు ఏమైనా చేసుకో.
జర గట్లా ఎట్లన్నా చేయి జర.
నువ్వు అంతా కలవదు నాకు. వారం రోజుల డబ్బులు కట్టకపోతే మంచిగా ఉండదు, సీరియస్ చెప్తున్నా. నువ్వు ఏందో అనుకుంటున్నావు.
ఏమయ్యా కుమార్ మేస్త్రి, ఇంకా పైసలు ఏమయ్యా?
ఏ, ఇస్తానే జరా.
ఇంకేమి ఇస్తావు? ఎప్పుడు ఇస్తావు మరి ఇక?
ఏ, జర 2 నెలలు ఆగే ఇస్తా.
2 నెలలా? 2 నెలలు లేదు, 3 నెలలు లేదు, 2 రోజుల పైసలు అనుకో, కథ వేరే ఉంటుంది.
ఏ, జర ఒక 2 నెలలు ఆగే జర, ఎట్లనే ఇస్తా ఇక్కడ జాగ్రత్త ఇస్తానే.
లేదు ఇక. అవన్నీ విని విని యాసకొచ్చింది నాకు. 2 రోజులు కష్టంగా పైసలు చేస్తున్నావు.
2 నెలలు ఆగే జరా.
ఏమాయ్ కుమార్ మేస్త్రి, పొద్దున వచ్చినా లేవు నువ్వు.
ఏ, చిన్న పని ఉంటే బయటికి పోయింటే.
గదే మనగా పైసలు ఇక నాకు కావాలి ఇప్పుడు కొద్దిగా. నువ్వు ఏం చేస్తావు నాకు మాత్రం కావాలి.
ఒక 2 నెలలు ఆగరాదే, చేసి ఇస్తా జర.
నాకు పిల్లల ఫీజు కట్టేది ఉన్నది. 10 రోజులు అరేంజ్మెంట్ చేయి నాకు.
10 రోజులు అంటే ఇప్పటికిప్పటికి ఆడికెళ్ళి తెచ్చిస్తాను.
ఇక నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, నాకు మాత్రం 10 రోజుల పైసలు కావాలి.
నేను అయ్యలు కూడా చెప్పిన కానీ ఒక 2-3 నెలల తర్వాత ఇస్తాను.
ఇక నాకు ఇబ్బంది ఉన్నది, నా బాధ నువ్వు అర్థం చేసుకోవాలి కదా. నీకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన, ఇక నువ్వు ఏం చేస్తావు నాకు 10 రోజులు అరేంజ్మెంట్ చేయి నాకు, నాకేం చెప్పకు నువ్వు, సరేనా?
జర ఎట్లన్నా చూడు, ఒక 2 నెలలు ఆగే జర. సరే.
పొద్దున వస్తారా అన్న? ఈ ల్యాండ్ చూపిస్తా అన్న. హలో, సరే అన్న, 8:30 వరకు. నమస్తే అన్న, ఒక 5 నిమిషాలు ఆగండి, నేను మళ్ళీ చేస్తా. చెప్పు తమ్మి కుమార్.
అన్న, గా జాగా గురించి చెప్పిన, ఏం చేసినావు?
అది చెప్పిన తమ్మి, ఇద్దరు ముగ్గురు చూపించిన పార్టీలకు. కాకపోతే ఏంటంటే అది 10-12 లక్షల కన్నా ఎక్కువ అడుగుతలేరు అది.
మరి 10-12 లక్షలేనా అనే?
అదేనా అది కుమార్, అది తొవ్వ వాగడకున్నది, ఆ తొవ్వ సరిగా లేదు. 10-12 లక్షలకు ఎక్కువ పెట్టా అంటారు. ఎంత ఖర్చు అయింది తమ్మి నీకు?
ఇగో 20 30 లక్షల దాకా అయింది.
అరే బాప్రే, 20-25 లక్షలు పెట్టినావు తమ్మి.
ఇక అందరికి నేను 2-3 నెలలు టైం పెట్టినా కానీ ఏమైందో నాకు ఆచారం అర్థమైతే లేదు.
ఆ పైసలన్నీ ఎట్లా సరిపోతుంది తమ్మి?
అనవసరంగా దిగినట్టు అయిపోయింది ఎలక్షన్లకు. ఇక అందరూ ఎమ్మడి పడుతున్నారు నాకు 10 రోజులు కావాలి, 15 రోజులు కావాలని అందరూ ఎమ్మడి పడుతున్నారు. ఎందుకు చేస్తారో నాకు అర్థమైతలేదు అన్న.
అరే తమ్మి, అది అప్పంతా ఎట్లా తీరుతావు తమ్మి?
నాకు నిద్ర పడతలేదు, నెత్తి ఖరాబ్ అవుతుంది అన్న.
ఆ 20-25 లక్షలు 10-12 లక్షలకు ఎక్కువ పెడతలేరు. ఇద్దరు ముగ్గురు చూపించిన పార్టీలు ఆ తొవ్వ సరిగా లేదు, వాగ్గడకున్నది. అది ఏం చేస్తావు తమ్మి?
నా పానం తీస్తున్నారు అన్న. 10 రోజుల్లో పైసలు కట్టమంటారు, ఏం చేయాలని అర్థమైతలేదు. నాకు అప్పు ఇచ్చిన వాళ్ళు దయచేసి నన్ను క్షమించండి. నా స్థాయికి మించిన నేను అప్పులు చేశాను. నాకు బ్రతకాలని లేదు. నా పొలం అమ్మితే ఓ 10 లక్షలు వస్తాయి. ఆ 10 లక్షల్ని మీరంతా సమానంగా పంచుకోండి. నన్ను మన్నించండి.
ఏం రాస్తున్నావు?
ఏం లేదే, ఏం లేదే,
సూపి, ఏమైంది నీకు? 3-4 రోజులు సుంది చూస్తున్నా, అంత చిన్న పోయి ఉన్నావు.
ఏం కాదు.
ఏమైనా బాధ పెట్టుకున్నావా? ఏమైంది? ఏమైంది? ఎందుకు ఎడుతున్నావు?
నిన్ను పెళ్లి చేసుకొని నేను చాలా అన్యాయం చేసిన నీకు.
అంత మాట ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు ఏమైందని?
నేను బ్రతకబుద్ధి అయితే లేదు. మంచిగా నుండి జీవితాన్ని నేను ఖరాబ్ చేసిన.
నువ్వే గట్లా మాట్లాడితే నేను ఎట్లా చెప్పు?
నువ్వు వద్దంటుంటే కూడా వినకుండా ఎలక్షన్లకు దిగి అప్పుల పాలు చేసింది. మంచిగా నుంచి జీవితాన్ని కూడా నాశనం చేసింది.
పోనీతి, పోయిన ఎట్లా పోయినాయి అనుకుందాం గానీ వాటి గురించి అయ్యో
నాకు బ్రతకాలనిపిస్తలేదు. నేను బ్రతకలే.
లే, నువ్వు లే, ముందులే. నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు? నేను కూడా చచ్చిపోతా నీతోనే. నువ్వు పోయినాక నేనెందుకు?
నిన్ను పెళ్లి చేసుకుని నీకే సుఖం పెట్టలేదు నేను. వద్దంటుంటే చెప్పినా కూడా పోయింది.
అట్లా అనకు. నువ్వు అట్లా మాట్లాడితే మా అమ్మ నన్ను రమ్మంటా నేను.
లేదా నాకు బ్రతకాలనిపిస్తలేదే.
నువ్వు అట్లా అనకు.
నీ జీవితం నాశనం చేసిన నేను. వద్దు, వాళ్ళు పిలవకు.
అద్దు, నువ్వు అట్లా మాట్లాడకు ప్లీజ్.
నాకు బతకాలని లేదా. జీవితాన్ని ఖరాబ్ చేసిన నీకే సుఖం పెట్టలేదు నేను. వాళ్ళందరి మాట నమ్మి
అయ్యో.
బ్రతకలే.
ఏమైందిరా గట్లకి వచ్చినావు?
కుమార్ మందాయినే.
కుమారన్న మందు తాగుడేంద్రా?
అయ్యో,
ఎంత పని చేసుకొని ఓట్లు ఓట్లు అని ఆయన పని అయిపోయి.
పాపం బిడ్డ కడుపుతో ఉన్నదిరా. ఈ ఎలక్షన్ పాడుగాను బిడ్డ.
సూసైడ్ చేసుకోవడం
కుమారు,
ఏదో పని చేసావు
కుమారు,
అన్నా.
అరే కుమారు, కుశతార్థంగా నిన్ను ఎలక్షన్ నిలబెట్టడం అయింది కదరా. ఈ ఎలక్షన్
ఎంత పని చేసినా?
కుమారు, ఒక మిత్రుని కోల్పోయినా కదరా కుమారు. ఈ ఎలక్షన్ పాడుగాను కదరా.
ఎంత పని చేస్తావు అనుకోలేదా?
నువ్వు వద్దే వద్దన్నావురా, వద్దే వద్దన్నావురా. నేనే ఏం లేదురా, నిన్ను బలవంతం చేసిన నిన్ను. ఓ అమ్మా, నువ్వు అని చెప్పలేదేందమ్మా? జర్ర ధైర్యం చెప్పినా బతుకుతుంటేనే కదమ్మా ఇద్దరు.
మూడు పణాలు
ఈ ఎలక్షన్ పాడుగాను కదరా. నేనే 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 నిలబడరా నిన్ను, నేనే నిలబడమన్నారా?
ఇట్లా అనుకున్నావు అన్నా.
వారు అయ్యో కొడుకా చెప్తే కదా మరి.
కాక నీ బిడ్డను కూడా.